రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేందుకు వికారాబాద్ జిల్లాలో జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. మెమోన్పేటలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ స్నేహ మిశ్రా ముఖ్య అతిథిగా పాల్గొని వాహనదారులకు కీలక సూచనలు చేశారు. రహదారికి భద్రత, జీవితానికి రక్షణ అనే నినాదంతో ఈ అవగాహన కార్యక్రమం సాగింది. చిన్న నిర్లక్ష్యం పెను ప్రమాదానికి దారితీస్తుంది. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఎస్పీ స్నేహ మెహ్రా సూచించారు. పోలీస్ అధికారులు విద్యార్థులతో కలిసి రహదారి భద్రతపై ప్రతిజ్ఞ చేయించారు. నిబంధనలు పాటించి కుటుంబాల్లో వెలుగులు నింపాలని పిలుపునిచ్చారు.
ఎస్పీ మేడం గారి
వికారాబాద్ డిస్ట్రిక్ట్లో రోడ్ సేఫ్టీ గురించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మన సీఎం సార్ ఆదేశం ప్రకారంగా అండ్ డీజీపీ సార్ ఒక సర్కులర్ ఆల్ డిస్ట్రిక్ట్కి ఈ రోడ్ సేఫ్టీ గురించి అవగాహన కోసం అన్ని చోట్ల, జంక్షన్స్లో, ఇంపార్టెంట్ ప్లేసెస్లో రోడ్ సేఫ్టీ గురించి ప్రోగ్రామ్స్ పెట్టమని చెప్పారు. దానికి సంబంధించి దాని సందర్భంగా ఈరోజు మోమిన్పేటలో ఈ హెల్మెట్ సేఫ్టీ అండ్ హెల్మెట్ వాడడం ఎంత మనకి అవసరం ఉంది అండ్ కంపల్సరీ ఉంది, దానికి సేఫ్టీ మెజర్స్ ఏమేమి ఉంటాయి, ఈ ప్రోగ్రామ్ ఈరోజు పెట్టడం జరిగింది. రోడ్ యాక్సిడెంట్స్ ప్రమాదకరం మాత్రమే వికారాబాద్లో కాదు, మొత్తం భారతదేశంలోనే చాలా జరుగుతున్నాయి. మర్డర్ అండ్ గ్రేవ్ క్రైమ్స్ కంటే ఎక్కువ డెత్స్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ 5 ల్యాక్స్ యాక్సిడెంట్ మొత్తం దేశంలో రిపోర్ట్ చేయడం జరిగింది. అండ్ ఎవ్రీ డే చాలామంది రోడ్ యాక్సిడెంట్ సఫర్ అయి చనిపోతున్నారు. సో దానికి సంబంధించి మీ అందరికీ ఈ కార్యక్రమాలు పెట్టేసి ఒకటే విజ్ఞప్తి, ఎప్పుడైతే మీరు టూ వీలర్స్ వాడుతున్నారో హెల్మెట్ వాడండి. ఎప్పుడైతే మీరు ఫోర్ వీలర్స్లో ఉన్నారో సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టాలి. ఈ రోడ్ సేఫ్టీ జంక్షన్స్లో కానీ, ఇంపార్టెంట్ టర్నింగ్స్లో కానీ, షార్ప్ టర్న్స్లో కానీ లెఫ్ట్ రైట్ చూసి టర్నింగ్ తీసుకోండి. మ్యాక్సిమం ఈ వికారాబాద్ డిస్ట్రిక్ట్లో యాజ్ ఎస్పీ వచ్చిన తర్వాత కూడా నేను డైలీ చూస్తున్నాను, చాలా చోట్ల చాలామంది సఫర్ అవుతున్నారు. యాక్సిడెంట్ అయ్యి, హెడ్ ఇంజురీ అయ్యి ఇమీడియట్లీ స్పాట్ డెత్ కూడా అవుతున్నాయి.